నేను ఎంఎస్ ధోని, ఎంఎస్ ధోని, ఎంఎస్ ధోని.
నేను కోహ్లీ ఫ్యాన్. కోహ్లీ కోసం నా ప్రాణం పోయినా చచ్చిపోయినా పర్లే.
నేను వెళ్ళాను.
కోహ్లీని చూసి ఆర్సీబీ కోసం చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి మ్యాచ్ చూస్తూనే ఉన్నా, ఒక్కసారి కూడా గెలవలా.
మళ్ళీ నిన్న
ఈసారి గెలిస్తే కోహ్లీ అన్నని ఒక్కసారి
అరే ఒక్కసారి గెలిస్తే చాలా. నాలుగు నాలుగు.
ఎన్నిసార్లు గెలుస్తావు?
ఏ Virat Kohli నాలుగు రా. ఒక్కసారి గెలిస్తే మీ ఓడు ఎక్కడికో పోయినట్ట.
ఎన్ని చెవలేదంటే అది
ఏం గెలిచాడు? మేము నాలుగు సార్లు గెలిచాం, మేము నాలుగు సార్లు గెలిచాం, నాలుగు సార్లు, నాలుగు సార్లు. ఆర్సీబీ అంటే పూకు దెంగేస్తది.
ఎన్ని కాదు
ఆ ఆ
అన్నాడు అన్న కోహ్లీ అన్న, నీకోసం మా ప్రాణాలు.
ఏం చేస్తా నాకే అర్థం కావట్లేదు సొల్లాగా.
Bro hi bro.
Hi bro.
So ఇప్పుడు ఆర్సీబీ టీం 18 ఇయర్స్ తర్వాత కప్పు కొట్టింది, అంతా చాలా హ్యాపీగా ఉన్నారు దేశవ్యాప్తంగా క్రికెట్ లవర్స్ అందరూ కూడా. కాకపోతే సెలబ్రేషన్స్ లో 11 మంది చనిపోయారు. సో మరి దీనికి విరాట్ కోహ్లీ ఇదే ఖచ్చితంగా బాధ్యత, ఆయన కూడా అరెస్ట్ చేయాలనే విధంగా మాట్లాడుతున్నారు. సో ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రికెట్ పెట్టిన కొడుకులు ఎవరు? నేను అక్కడికి వెళ్ళాను బెంగళూరు. క్రికెట్ పెట్టిన కొడుకులు ఎవరు? నేను అక్కడికి వెళ్ళాను బెంగళూరు.
బెంగళూరు మ్యాచ్ బెంగళూరు లేకుండా కదా.
ఏంది బ్రో? నేను వెళ్ళాను, ఇదే టోపీ ఇదే కట్అవుట్ వెళ్ళాను. అక్కడ కలిస్తే గెలిస్తే ఏమో అని అనుకున్నాను, కానీ అక్కడ మనుషులు చనిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎందుకు వెళ్ళాలి? మీరు అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాచ్ ఎందుకు పెట్టాలి? నా కొడకల్లారా, మీకు పాకిస్తాన్ వెళ్ళి పెట్టండి రా. మీరు క్రికెట్ పాకిస్తాన్కి వెళ్ళి పెట్టండి, ఇండియాలో పెట్టడం ఏంద్రా మీరు? మాలాంటి జనాలు, అమాయక జనాలు, మేము చచ్చిపోవాలా ఏంది? 12 మంది, 12 మంది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్ వాళ్ళు ప్రతి నా కొడుకు ఆ కొడుకులు వచ్చి ఇక్కడ క్రికెట్ జరుగుతుందంటే వాళ్ళు సింపుల్, మీరు చిన్న లాజిక్ కూడా ఆలోచిస్తలేరు. అక్కడ నుంచి బాంబు వేస్తే ఇక్కడ 12 లక్షల మంది, 2 లక్షల మంది చచ్చిపోతారు. ఆ చిన్న లాజిక్ ఆన్ చేస్తలేరు మీరు. ఈ ఇండియాలో నరేంద్ర మోదీ గారు, మీరు ఆలోచించండి. ఈ క్రికెట్ ని ఎందుకు ఇక్కడ మీరు పెట్టి అందరి జనాలు చంపాలనుకుంటున్నారా మీరు? అంతేకాకుండా అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే అక్కడ పెట్టడం వల్ల 2 లక్షల మంది జనాభాలు 20,000 30,000 మందికి సరిపడా ఉండాల్సింది. 2 లక్షల మంది వచ్చారంటే అక్కడ మీరు ఏర్పాటు చేయడమే తప్పు, క్రికెట్ ఆడటమే తప్పు, క్రికెట్ పెట్టడమే తప్పు. అది పెట్టకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే 1200 మంది చచ్చిపోయారంటే మామూలు విషయం కాదు. 12 మంది చచ్చిపోయారంటే చిన్న పిల్లలతో సహా చచ్చిపోయారు. మీరు ఈ పెట్టడం అనేది తప్పు.